శ్రీకాకుళం జిల్లాలో అర్బన్ గార మండలంకు చెందిన అంగన్వాడీ కార్యకర్తల సమావేశం స్థానిక NGO హోంలో నిర్వహించడం జరిగింది. అనంతరం రాష్ట్ర నాయకులు హేమలత, కళ్యాణి, కల్పన మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలకు అండగా నిలవడానికి తాము తమ సంఘం తరపున రాష్ట్రం మొత్తం పర్యటనలు చేస్తున్నామని, మనకు అండగా ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, యువనేత నారా లోకేష్, మన సంఘం రాష్ట్ర నేతలు అండగా నిలుస్తారని సంఘం నాయకులు తెలియజేశారు. శాంతియుతంగా రోడ్లు ఎక్కకుండా అంకిత భావంతో పనిచేయాలని, మన సంఘ కుటుంబ సభ్యులు క్రమశిక్షణతో మెలగాలని, అప్పుడే మన కుటుంబం పెద్దల నుండి మనకు మంచి సహాయ సహకారాలు లభిస్తాయని అన్నారు. సహకరించిన కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్, శాసనసభ్యులు నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం సీనియర్ నాయకులు మాదరాపు వెంకటేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మహిళల పక్షపాతి అని, వారు అభివృద్ధే లక్ష్యంగా నిరంతరము పార్టీ ఆవిర్భావం నుండి పనిచేస్తుందని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తాను 1995లో ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుండి అన్ని వర్గాల అభివృద్ధి సంక్షేమంతో పాటుగా మహిళల సంక్షేమం అభివృద్ధి కోసం డ్వాక్రా సంఘాలు ఏర్పరిచి ఆర్థికంగా బలోపేతం చేశారని, 2014లో రాష్ట్రం విడిపోయి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అంగన్వాడీలకు 2 దఫాలుగా 4,000 నుండి 10,500 వరకు జీతాలు పెంచి వారికి ఆర్థిక భరోసా కల్పించిన పార్టీ ప్రభుత్వం తెలుగుదేశమని తెలియజేశారు.
మళ్ళీ మీకు తెలియజేసే పరిస్థితి అయితే మాకు అవసరం లేదు.
ఒక గ్రూప్ క్రియేట్ చేద్దాము. ఇదే దానిలో మమ్మల్ని కూడా యాడ్ చేయండి. ఏ సమస్య ఉన్నా గ్రూప్లో పెట్టండి. కాదు ఆ గ్రూప్లో గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ అలాంటి మెసేజ్లు పెట్టొద్దు. ఓన్లీ సమస్యల మీదే పెట్టండి. ఈ సార్లు కూడా యాడ్ చేయండి. తర్వాత ఇక్కడ మీ ఉంటారు కదా లీడర్స్, ఇక్కడ కొంతమంది, ఎక్కువ మంది కాకుండా ఒకళ్ళిద్దరు అడ్మిన్గా ఉండండి. అంటే తోచిన వాళ్ళందరినీ యాడ్ చేయకుండా మన వాళ్ళు మన సమస్యలు మాత్రమే. మళ్ళీ కాంట్రవర్సీలకి పోవద్దు, గొడవలు వద్దు. ఏదన్నా ఉన్నా ముందు సమస్యని పెట్టండి, ఒకళ్ళు సొల్యూషన్ చెప్తారు, నచ్చకపోతే ఇది ఇంకో విధంగా చేస్తే బాగుంటుంది అనేది మళ్ళీ సూచించండి.
మన పిల్లలేంది, మన కుటుంబం ఏంది, ఉద్యోగం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం? మన పిల్లలకి మనం అన్నం తినడానికే కదా. మరి మనం తెలివి పెట్టి ఆలోచించుకోవాలి కదా. ఎవరైనా ఒకళ్ళు ఒక అడుగు ముందుకేస్తే వెనక నుంచి ఒత్తిళ్ళు వస్తాయి. అమ్మ అందరం అందమంటారు. అదేమంటే ఒకళ్ళైతే అమ్మ నీకు ఒక్కదానికి ఏందంట, మేమందరం ఉంటే మనమే అంటాం.
ఎందుకని అలాగా? తను ఒక్కటి కొంచెం తెలివిగా ఆలోచించింది, మనమందరం సపోర్ట్ చేద్దాం, చేస్తే మంచిదే కదా. అలా అందరూ మనం తెలివిగా ఆలోచించి ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది. ఇక నుండి మన సీఎం గారు
అందరం బాగుందాం. ముఖ్యంగా అంగన్వాడీ టీచర్స్ మీ వర్క్ ఏంటంటే చిన్నపిల్లలు వచ్చి మీ దగ్గర కూర్చుంటే మీరు చేసే సేవ నిజంగా అద్భుతం. అది తల్లిదండ్రులు ఏంటంటే ఒక 3 సంవత్సరాలు ఎంత తొందరగా ఈ రోజుల్లో, ఎందుకంటే భార్య భర్త ఇద్దరు ఉద్యోగం చేయకపోతే గడవని పరిస్థితి వచ్చింది. ఎక్కడ వాళ్ళకి ఆల్టర్నేటివ్ అంగన్వాడీ సెంటర్స్ మీకు తెచ్చి అప్పచెప్తున్నారు. మీరు ఆ బిడ్డలు ఎలా సాగుతున్నారంటే నిజంగా మీకు కొంతమంది చిన్నవాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పెద్దలు, మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నేను చూశాను కళ్ళారా, అంత సేవలు చేస్తున్నందుకు మీకు వస్తున్న జీతం నిజంగా తక్కువే. దాన్ని పెరగడానికి సర్వశక్తుల శాయశక్తుల కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మా అశోక్ బాబు గారు కానీ, వీళ్ళంతా వీళ్ళని పంపించడానికి కారణం ఏంటంటే అసలు ప్రధాన సమస్యలు ఏంటి, వీళ్ళ మీకు పడుతున్న ఇబ్బందులు ఏంటి, వీళ్ళ పరిస్థితి తెలుసుకొని ఇప్పుడు హేమలత గారు కానీ మిగతా సిస్టర్స్ కానీ మీ సమస్యలను తీసుకెళ్ళి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, మా అగ్రనాయకుల దగ్గర, మంత్రుల దగ్గర పెడతారు. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ ఈ 3.5 సంవత్సరాలు ఇంకా మనకు అధికారం ఉంది. ఖచ్చితంగా అంతా నేనైతే చెప్పలేను, కొంతమేరైనా తీర్చడానికి సాయశక్తుల సర్వశక్తుల మేమందరం పార్టీ తరఫున ఖచ్చితంగా కృషి చేస్తాం. అయితే మీ డిమాండ్స్ నాకు తెలిసి మీ జీతాలు 23,000 25,000 పెంచాలని గతంలో నేను విన్నాను. ఎందుకంటే 11,500 ఇబ్బందిగా ఉందని ఎంతో కొంత ఖచ్చితంగా పెరగడానికి సర్వశక్తుల హేమలత గారి నాయకత్వంలో అందరం కృషి చేస్తాం. ఇక్కడైతే ఈ జిల్లాలో మేము ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పుడూ అండగానే ఉంటాం. ఎందుకంటే అందరం కుటుంబం, ఇక్కడ రాజకీయాలు పార్టీలు అతీతం కాదు, అందరం మనుషులమే. ఎవరి సమస్యలు ఎవరి బాధలు అందరికీ తెలిసినవే. ముఖ్యంగా నేను సామాన్యుని, నాకు తెలుసు ఎవరి సమస్యలు ఏంటో ఎవరి బాధలు ఏంటో. అందుకే శక్తి మేర నేను కూడా అన్నింటా అటెండ్ అవుతాను. ఈ మీటింగ్ కూడా నేను ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను, అంటే లేదన్నా మీరు వెళ్ళండి,
నేను బయలుదేరినప్పుడే మీకు కాల్ చేయడం జరిగింది సార్. అది
మీరు ఫస్ట్ నుంచి నాకు టచ్లో మేడం గారు ఇలా వస్తున్నాను ఖచ్చితంగా చేయండి అని. ఆ దేవిప్రియ గారు కూడా దేవి పూర్ణిమ బాగా ప్రయత్నమైతే సమాజానికి ఉపయోగపడుతున్న తలంపుతోటే చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళా పక్షపాతిగా నిరంతరం పనిచేస్తున్నారు. ఇక మీ సమస్యలు అంగన్వాడీగా నాకు తెలిసి 2014లో అయితే ఒక అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా సమస్యలానికి స్వాగతం చెప్తాయి. ఎందుకంటే ఆ సమస్యలు తీర్చే నాయకుడు అని ప్రజలకి నమ్మకం, దేవుడికి కూడా నమ్మకమేమో, అందుకు సమస్యలే స్వాగతం చెప్తాయి. 2014లో మన రాష్ట్రం విడిపోయింది 13లో. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అయ్యాక ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది, ఏం చేయాలో తెలియదు, కూర్చోవడానికి ముఖ్యమంత్రి కుర్చీ లేని కూడా దుస్థితి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఆ స్థాయి నుంచి రాష్ట్రంలో ఒక అభివృద్ధి సంక్షేమం అందించి నిరంతరం మీకు కూడా 2014లో నాకు తెలిసి 2 సార్లు జీతం పెంచినట్టున్నాం, 4,000 నుంచి
అవును సార్. 4200
మరి
6,300 పెరిగింది సార్.
7,000 చేశారు, తర్వాత 10,500 చేశారు. అంత కష్టకాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మీకోసం, మన మహిళా సోదరీమణులు బాగుండాలి, ఎందుకంటే మీ పని చాలా కష్టం, నాకు వ్యక్తిగతంగా తెలుసు. ఎందుకంటే నేను ప్రతి అంగన్వాడీ సెంటర్కి వచ్చేవాడిని, వచ్చి ఆ బిడ్డ చేస్తూ సంక్షేమ కార్యక్రమం అందిస్తూ అందరి కోసం పాటుపడుతున్నాం. ముఖ్యంగా మాకు తెలుగుదేశం పార్టీ కోసం నేను చెప్తున్నాను. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే మహిళా పక్షపాతి. ఈ పార్టీ మహిళలంటే ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారికి చాలా అభిమానం. మహిళల కోసం వారి సంక్షేమం, మహిళలు ముందుండాలి, వారు ముందుంటేనే ఈ సమాజంలో అందరికీ గౌరవం, గుర్తింపు ఉంటుంది, ఆ కుటుంబాలు బాగుంటాయని ఆ రోజే ఆస్తిలో సగభాగం హక్కు ఇచ్చిన ఘనత ఎన్టీఆర్ గారిది. అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళ ఆర్థికంగా బలోపేతం అయితే ఆ కుటుంబం బలపడుతుంది, ఆ కుటుంబం బాగుంటే ఈ సమాజంలో పట్టణం కానీ జిల్లా కానీ రాష్ట్రం అన్నింటి అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రం దేశంలోనే అగ్రగామిగా ఉండాలనే ఒక తలంపుతోటే చంద్రబాబు నాయుడు గారు కూడా నిరంతరం పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆ స్త్రీ నెలకు ఒక 10,000 రూపాయలు తక్కువలో సంపాదిస్తే ఆ కుటుంబంలో ఉద్యోగ బిడ్డలు చదువుకుంటారు. అంటే స్త్రీల సమూహం అంట. ఇది నిజమో కాదు నాకు తెలియదు, ఇది నిజం. అంటే స్త్రీలందరూ కూర్చొని ఒక సమూహంగా ఏర్పడి పనిచేస్తే అటు బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది. ఇది అంగన్వాడీ అర్థం అంట. ఒక స్త్రీ సమూహం, అంగన్ అంటే స్త్రీ హిందీలో అది అర్థం, వాడి అంటే సమూహం, అంగన్వాడీ అంటే స్త్రీ సమూహం. దీన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆ రోజే 2014 నుంచి మనం 19 అధికారంలో 2 సార్లు జీతం పెరిగిన ఘనత తెలుగుదేశం. అప్పుడు తెలుగుదేశం పార్టీ మాత్రం అధికారంలో ఉంది, కూటమి లేదు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేశారు. మళ్ళీ గత ప్రభుత్వం 1000 రూపాయలు పెన్షన్ వస్తున్నారు మీరు, ఇప్పుడు 11,500 మీకు, వాళ్ళకి 7,500, 7,000. అయితే మీరు సమస్య నిజంగా ఈరోజు అన్ని ధరలు పెరిగాయి, మనం కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, మన బిడ్డల భవిష్యత్తు కోసం చదువులు కానీ ఆరోగ్య విషయం కోసం అన్ని ఖర్చులు పెరిగాయి, కానీ మీ జీతాలు పెరగలేదు. అది వాస్తవమే,
కానీ ఇంకెక్కువ పెరిగింది.
అన్నీ పెరిగాయి, నేను చెప్తున్నాను కదా, ఎందుకంటే నేను సామాన్యున్నే, అందుకు మీ డిమాండ్స్ తప్పేం లేదు, మీరు కోరికలు కోరుకోవడం తప్పు కాదు.
అన్ని పెరగడం కాదు సార్, ఖర్చు మాత్రం చాలా ఎక్కువ పెరిగింది. ఇంత భారం నేను ఏనాడు చూడలేదు 30 సంవత్సరాలు.
వాటిని పరిష్కరించే మార్గంగానే అసలు ఈ టిఎన్డి.
నేను టీఎన్టీయూసీ నియోజకవర్గ అధ్యక్షుడు రఘుపాటి నవీన్ కుమార్. మాది వలగ. చాలామందికి ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు. బాలాజీ వ్యవస్థ ఎన్నాళ్ళ నుంచి ఎలా జరుగుతుందనేది ప్రత్యేకంగా ఇప్పుడు నేను మళ్ళీ మీకు తెలియజేసే పరిస్థితి అయితే మనకు అవసరం లేదని నేను అనుకుంటున్నాను. కానీ ఒకటి అంటే చైల్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అంటే మాతృత్వం అనేది ఒక స్త్రీకి పరిపూర్ణమైనటువంటి రూపం, అది మీ అందరికీ తెలిసిందే. అందరం ఆ పరిపూర్ణత దగ్గర నుంచి, అంటే ఆ గర్భం దాల్చిన దగ్గర నుంచి మళ్ళీ డెలివరీ అయినంత వరకు ప్రభుత్వం, అది కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, ఒక నిర్దిష్టమైనటువంటి పౌష్టికాహారం అనేది మీ ద్వారా అందిస్తూ.